Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో బయోమెట్రిక్ విధానానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క ఆ విషయం అయితే తెలియజేయండి. అందరికీ కూడా ఇది వర్తిస్తుంది అనమాట. సో కరోనా వైరస్పై ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా కొద్ది రోజుల పాటు ఈ బయోమెట్రిక్ నుంచి మినహాయింపు అయితే ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దానికి సంబంధించి ఉత్తర్వులు కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మనకు రావడం జరిగిందన్నమాట. సో అదే మీకు స్టార్టింగ్ వీడియోలో చూపించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులంతా రిజిస్టర్లో సంతకాలు చేసి యథావిధిగా విధులు చేపట్టాలి. ఈ ఆదేశాలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయని చెప్పి కూడా తెలుపుతున్నారు. ఓకేనా? సో బయోమెట్రిక్ బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది సో ఖచ్చితమైతే కాదు కొద్ది రోజుల పాటు. ఓకే, సో అంతేకాకుండా మీరు రిజిస్టర్లో సంతకాలు అయితే చేయొచ్చు అని చెప్పి తాజాగా వచ్చిన సమాచారం అనమాట. సో ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిన కాపీ అయితే ఉందో అది మీకు స్టార్టింగ్లో చూపించాను. సో ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఈనాడులో వచ్చిన పత్రికలో ఉన్న క్లిప్ అనమాట. ఓకే, సో ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగింది కాబట్టి సో మీకు తెలిసిన ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే ఖచ్చితంగా వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ అనేది చేయండి. Thank you.